అండి, అందరికీ నమస్తే. నేను మీ Haritha. Welcome to my channel Laugh with Vedu. ఇవాళ నేను మీకు ఒక రెసిపీ చూపించబోతున్నానండి. అది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టమైన summer special ice cream, అది కూడా డ్రై ఫ్రూట్స్తో హెల్దీగా. సో లేట్ ఎందుకు మరి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ బాదంని సోక్ చేసుకోవాలండి. ఫోర్ అవర్స్ సోక్ చేసుకొని ఇలా తొక్క తీసుకొని పక్కన పెట్టుకోవాలి. జీడిపప్పును కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. రెండు మిక్సీకి వేసేద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకొని మిల్క్ యాడ్ చేసుకోవాలండి, ఒక హాఫ్ కప్. అవి ఫ్యాట్ మిల్క్ తీసుకుంటే బాగుంటుందండి టేస్ట్. అవి బౌల్ అయ్యేలోపు అవి మరగాలి బాగా. అవి మరిగేలోపు మనం ఈ నానబెట్టుకున్న జీడిపప్పుని బాదం పప్పుని మిక్సీ పట్టేద్దాం. స్మూత్ పేస్ట్లా పట్టాలి. బాదం పప్పు హాఫ్ కప్పు, జీడిపప్పు హాఫ్ కప్ తీసుకున్నానండి. మిక్సీ పట్టాలండి స్మూత్ పేస్ట్. బాయిల్ అయ్యాక మనం హాఫ్ పావు కప్పు షుగర్ యాడ్ చేసుకోవాలండి. ఈ షుగర్ బదులు ఇంకా హెల్తీగా కావాలంటే మనం ఖర్జూరా కూడా యాడ్ చేసుకోవచ్చు, ఒక ఫోర్ are five. అవి మరిగాక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. కూల్ అవ్వాలి మిల్క్ అనేది. ఈ కూల్ అయిన మిల్క్ని మిక్సీ పట్టిన దాంట్లోకి యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న ప్యాకెట్ మిల్క్ పౌడర్ యాడ్ చేయాలండి. మిల్క్ పౌడర్ మనకి ఈజీగా అవైలబుల్లో మార్కెట్లో బయట అవైలబుల్గానే ఉంది. అది ఒక ప్యాకెట్ యాడ్ చేసుకుంటే టేస్ట్ క్రీమీ క్రీమీగా వస్తుంది, బాగుంటుంది టేస్ట్. ఇలా కొంచెం నురగ నురగ వచ్చే వరకు మిక్సీ పట్టాలండి. దీన్ని ఒక బాక్స్లో తీసుకొని త్రీ అవర్స్ ఫ్రీజర్లో పెట్టేయాలి. దీన్ని ఫ్రీజర్లో పెట్టాలండి ఒక టూ టు త్రీ అవర్స్.
ఒక టూ అవర్స్ తర్వాత మళ్ళీ మిక్సీ జార్లో వేసుకోవాలండి మన ఐస్ క్రీమ్ని, మనం ప్రిపేర్ చేసిన ఐస్ క్రీమ్ని. Table spoon vanilla essence add చేసుకోవాలండి. మీ దగ్గర వెనిలా ఎసెన్స్ లేకపోతే ఇలాచీ పౌడర్ అయినా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టేయడమే. మళ్ళీ మిక్సీ పట్టడం వల్ల క్రీమీ క్రీమీగా బయట కొన్నట్లే ఉంటుందండి ఐస్ క్రీమ్.
మళ్ళీ ఫ్రీజర్లో పెట్టి ఒక ఫోర్ అవర్స్ ఉంచాలండి.
హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ నా కోసం ఏం చేసింది తెలుసా? ఐస్ క్రీమ్ చేసిన కోసం. బాగుంది, సూపర్ ఉంది, సూపర్ ఉంది.
చూసారు కదండి, వేదు అయితే ice cream, dry fruit ice క్రీమ్ని ఎంజాయ్ చేస్తుంది. ఇలా సాధ్యమైనంత వరకు ఇంట్లోనే అన్నీ ప్రిపేర్ చేసుకొని తినడానికి ట్రై చేయండి. బయట అస్సలు తినొద్దు, వీలైనంత వరకు తినొద్దు. ఎందుకంటే చూస్తున్నాం కదా ఎంత కల్తీ జరుగుతుందో. ప్రిపేర్ చేసుకొని ఇంట్లో వాళ్ళతోనే హ్యాపీగా కలిసి తింటూ హెల్తీగా ఉందాం. ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
బాయ్ బాయ్ ఫ్రెండ్స్.